అందరికీ నమస్కారం. ఈరోజు మనము వసుదైక కుటుంబం వివాహ పరిచయ వేదిక నుంచి ఒక మంచి పెళ్లి సంబంధాన్ని తీసుకురావడం జరిగింది. పేరు డాక్టర్ శెట్టి దివ్య, పుట్టిన తేదీ 18/5/1989, ఎత్తు 5.4, నక్షత్రము చిత్త, రాశి తుల, చదువు BHMS homeopathy, job duty doctor, తల్లిదండ్రులు లచ్చపాత్రుడు విజయలక్ష్మి, స్వస్థలము అమలాపురం, తోబుట్టువులు వన్ సిస్టర్ మ్యారీడ్, కులము కొప్పుల వెలమ, మతము హిందువులు. వరుడికి ఉండాల్సిన లక్షణాలు డాక్టర్ సంబంధమై ఉండాలి. మరిన్ని పూర్తి వివరాలకు వసుదైక కుటుంబం వివాహ పరిచయ వేదిక మ్యాన్ పవర్ లిమిటెడ్కు సంప్రదించండి.